Hello and welcome to the point. కొంతకాలం క్రితం ఒక యువకుడు చారిటీ కింగ్ లాగా పోస్ట్ చేస్తూ, ఇన్ఫ్లుయెన్సర్గా మంచి మంచి మాటలు చెప్తూ సోషల్ మీడియాలో రాత్రికి రాత్రి సూపర్ ఫేమస్ అయిపోయాడు. కానీ ఇప్పుడిప్పుడు అతని గురించి వస్తున్న చీకటి కోణాలన్నీ కూడా మనుషుల్ని భయపెడుతున్నాయి. ఎందుకంటే ఫోర్ ట్వంటీలు, ఫ్రాడ్లు, ఇంకా బ్లాక్మెయిలర్స్ మన మధ్య ఉన్నారు అని చాలామంది ఈ మధ్యకాలంలో బయటకు వచ్చి హర్ష సాయిని కూడా రెఫర్ చేస్తూ కొన్ని కొన్ని అలిగేషన్స్ చేస్తున్నారు. వీళ్లలో ముఖ్యంగా హర్ష సాయి గురించి తెలిసిన ఒక వ్యక్తి ఇవాళ మనతో పాటు ఉన్నారు. అందరికీ సుపరిచితులు. వారు కూడా నిజానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, IT రంగం నుంచి వచ్చినా కూడా ఈ మధ్య కాలంలో చాలా వీడియోస్ చేస్తూ వచ్చారు. ఆయనే యువ సామ్రాట్ అని ఒక టైటిల్ తెచ్చుకున్న రవికిరణ్ గారు. రవికిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
యా, సో మొత్తానికి అయితే మీరు యువ సామ్రాట్ ఎలా అయ్యారండి?
అది ఆ, నేను Nagarjuna die hard fan. So నాకు ఆ- ఆ టైటిల్ బాగా నచ్చుతుంది. నాగార్జున కన్నా Yuva and Samrat, emperor of youth.
Right
So చాలా బాగా అనిపించింది. అండ్ నా లక్కీ నెంబర్ నైన్ అనమాట. నా hall ticket number two two five zero one zero three five when you and my name is Ravi Kiran. When you sum up the everything అది నైన్ వస్తుంది కాబట్టి నైన్ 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 అని పెట్టుకున్నాను.
right, అది ఆ విధంగా. సో అయితే మొత్తానికి హర్ష సాయి అంటే ఎవరు అంటే ఇప్పుడు రకరకాల అంటే జలక్ తిని అసలు ఒకదాని నుంచి కోలుకునే లోపు ఇంకెవరో కొత్త క్యారెక్టర్లు వచ్చేస్తారు.
ఓకే,
ఇది బిగ్ బాస్ హౌస్ కంటే కూడా చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది మొత్తం వ్యవహారం. ఏం జరుగుతుందండి?
సో యాక్చువల్గా మీకు ఆ, మీకు ఇందాక ఒకటి వినిపించాను. ఒక విక్టిమ్ హర్ష సాయి ఆ, ఎవరు అంటే ఒక టెక్స్ట్ బుక్ రాయొచ్చు. ఆ, చిన్నప్పుడు మనం చదువుతున్నట్టు పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు ఈ హర్ష సాయి అనే క్రిమినల్ పుట్టగానే పరిమళించాడు. వాళ్ళ ఫాదర్ చేయాల్సిన క్రైమ్స్ అన్నీ చేశాడు. వాళ్ళ ఫాదర్ ఒక కాల్ మనీ సెక్స్ ర్యాకెట్ నడిపించే ఒక వడ్డీ వ్యాపారి వితౌట్ లైసెన్స్.
అండ్ ఇది ప్రూవెన్ according to law.
ఇది proven ఎస్కోటా నుంచే, according to the law. According to the law no, until proven not guilty అంటారేమో కానీ వాళ్ళ ఆ విక్టిమ్స్ వాయిస్ విన్నప్పుడు మీకు ఏమనిపించిందో నాకు తెలీదు. కానీ ఎంత మంది ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళ ఫాదర్ ఎస్కోటలో ఎవరిని అడిగినా, హర్ష సాయి వాళ్ళ ఫాదర్ రాధాకృష్ణని అడిగినా, రాధాకృష్ణ గురించి ఎవరిని అడిగినా అతను ఒక కరడు కట్టిన కాల్ మనీ కాల్ మనీ సిండికేట్ని ఓన్ చేసే అతను అని ఎవరన్నా చెప్తారు.
సో ఏం చేసేవాడు ఎగ్జాక్ట్లీ అతను?
అతను వడ్డీ వ్యాపారి. పది రూపాయల వడ్డీకి, పదిహేను రూపాయల వడ్డీకి, అవసరమైతే ఇరవై రూపాయల వడ్డీకి కూడా, అంటే ట్వంటీ పర్సెంట్ వడ్డీకి కూడా ఈ అమ్మాయిలకే ఇస్తారు. ఏంటో ఇల్లు ఆ, అమ్మాయిలకే ఇస్తారు. మళ్ళీ వాళ్ళని తీసుకెళ్తారు, వాళ్ళ చెక్కులు వాళ్ళ మీద చెక్కులు బౌన్స్లు వేస్తారు. మళ్ళీ వాళ్ళని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారు, బలవంతంగా వేరే సోర్సెస్ చూపిస్తారు.
బలవంతంగా
పాపం వేరే సోర్సెస్ అంటే అది ఇన్స్టాల్మెంట్ లో ఈఎంఐ లాగా పే చేసే ఆప్షన్స్ కాదు. వేరే సోర్సెస్ అంటే ఎవ- ఎవరి దగ్గరకో ఒకరి దగ్గరికి పంపించే.
కరెక్ట్గా ఫ్లెస్టెడ్.
సో హర్ష సాయి ఫాదర్ రాధాకృష్ణ అనే ఆయన ఒక పింప్, ఒక పింప్, వడ్డీ వ్యాపారి ముసుగులో ఉన్న ఒక పింప్.
మీరు చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ చేస్తున్నారు రవికిరణ్ గారు, మీడియా ముఖంగా, you know that కదా.
నేను విత్ ప్రూఫ్ చెప్తున్నాను, మీడియా ముఖంగా చెప్తున్నాను. Harsha Sai father Radhakrishna, you are a pimp, you are a pimp. నువ్వు డబ్బులు సంపాదించాలంటే అడుక్కు తిను, అంతేగాని ఒక అమ్మాయిని వాడి దగ్గరికి వీడి దగ్గరికి పంపించే ఆప్షన్స్ ఇచ్చేవాడివి వాడు. వాడిని వాడిని అసలు రాధాకృష్ణ గారు అని కూడా అనాలనిపించట్లేదు ఇప్పుడు.
కానీ అంతటి ఒక పాజిటివ్ ఇమేజరీతో బయటకు వచ్చిన హర్ష సాయి సడన్గా
సో ఇప్పుడు మళ్ళీ coming back to your question. So అలాంటి అతనికి అలాంటి అతనికి పుట్టిన ఆ, ఈ హర్ష సాయి ఇనీషియల్గా ఇనీషియల్గా ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ హై ఉండాలి అంటే how to satisfy women, how to build a great body so that you know women would get attracted to you, ఇట్లాంటివి. అంటే అమ్మాయిలు ఎట్లా అట్రాక్ట్ అయిపోతారు, అబ్బాయిలు ఎలా తన బాడీ గ్రీక్ శిల్పంలాగా మలుచుకోవాలి అని ఇనీషియల్గా ఇనీషియల్గా ఆ ప్రోటీన్ పౌడర్లు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అడ్డమైన ప్రోటీన్ బ్రాండ్స్ అవన్నీ రికమెండ్ చేసేవాడు అతని యూట్యూబ్ ఛానల్లో. అది గిట్టుబాటు రాలేదు అతనికి అతనికి గిట్టుబాటు రాలేదో లేకపోతే అది దాంతోని సరిపోలేదో. సో అప్పుడు ఇతను ఇనీషియల్గా స్టార్ట్ చేసిన స్కామ్ ఏంటి అంటే సూపర్ లైవ్ అని ఒకటి పెట్టేవాడు యూట్యూబ్లో. సూపర్ లైవ్ టిక్టాక్ వీడియోస్తో పాటు సూపర్ లైవ్ అని ఒకటి పెట్టి సూపర్ లైవ్ అని ఒకటి పెట్టి అందులో వాళ్ళ సబ్స్క్రైబర్స్కి టూ ఫిఫ్టీ ఇస్తే టూ ఫిఫ్టీ పెట్టి లాటరీ నిర్వహించేవాడు.
రైట్
రెండు వందల యాభై పెట్టిస్తే ఐదు వందలు ఇస్తామని. సో అతనితోని మాట్లాడదాము, లేకపోతే అతన్ని వాళ్ళకి ఎస్కోటలో సొంత ఇల్లు కూడా ఉండేది కాదు. వాళ్ళు కాసింకోట వాళ్ళు. వాళ్ళ మదర్ పేరు ఆదిలక్ష్మి, ఇంకా ఒక అక్క, వాళ్ళ మామయ్య పేరు
సరే, ఏదో Venkatrao Subbarao, it doesn't matter, చెప్పండి. యా,
ఉండేవాళ్ళు. సో వీళ్ళంతా వీళ్ళంతా అందరూ చేసేది వడ్డీ వ్యాపారే, శవాలను కూడా వదలకుండా. So coming back to the Harsha sir topic again. So ఇట్లా ఇట్లా వీడియో సూపర్ లైవ్ లో లాటరీలు నిర్వహించేవాడు. తర్వాత మెల్లిమెల్లిగా నాకు తెలిసి బీస్ట్ని ఇతను చూశాడో చూసి third grade copy of Mister Beast. But Mister Beast అనేవాడు ఎప్పుడు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయలేదు. వీడు మటుకు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ మిస్టర్ బీస్ట్ని కాపీ కొట్టి దానికి ఒక ఇండియన్ టచ్ ఇచ్చాడు అనమాట, తెలుగు టచ్ ఇచ్చాడు.
ఇచ్చేసి
అది కూడా థర్డ్ గ్రేడ్ తెలుగు టచ్. ఎట్లా అంటే మేఘం వర్షిస్తుంది, ఇవాళ ఈ పిల్లవాడికి మనం ఇస్తున్నాము తను మర్చిపోలేని గిఫ్ట్ అని అంటాడు. ఇక్కడ ఒక సెలూన్కి వెళ్తాడు, ఏ ఎంట్రుగా తీస్తాడు, చిల్లరంతా పోగేసి పది రూపాయల నోట్ల కట్టలు, ఇనీషియల్గా పది రూపాయలే వాడి స్టాండర్డ్, పది రూపాయలు ఇరవై రూపాయలు అట్లా పదివేలు ఇరవై వేలుని వెన్ తక్కువ డినామినేషన్స్ లో అయితే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా.
అవును,
ఆయన ఈ ఎలక్ట్రానిక్ యుగంలో కూడా ఆ చిల్లర పైసలు అన్ని జమ చేసి ఆ, ఆ ఆ డబ్బులన్నీ తీసుకెళ్లి వాళ్ళ మీద కురిపించేసినట్టు.
అందరికీ అందరికి ఎవరికి అర్థమయ్యేది కాదు ఎక్కడి నుంచి వస్తున్నాయి పైసలని.
ఆ, ఆ, అంటే ఇప్పుడు ఆ, ఒక పదివేలు పది రూపాయల్లో ఎట్లుంటుందండి, ఇన్ని కట్టలు అవుతాయి. అది తీసుకెళ్ళి ఆ, ఇచ్చేటోడు, అవి తీసుకొని ఇచ్చేటోడు.
సరే,
పోనీ అక్కడితో అయిపోయింది. దాని మాటున దాని మాటున బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేవాడు. ఈ లింక్ చేస్తే నువ్వు కరోడ్పతి అవుతావు, ఈ లింక్ క్లిక్ క్లిక్ చేసి ఈ బ్యాటరీ ఆ ఈ బ్యా- ఈ బ్యాటరీ నాకు ఇన్ని డబ్బులు ఎట్లా వస్తున్నాయి, ఈ బెట్టింగ్ యాప్స్ మీద క్లిక్ చేస్తే నువ్వు సాయం చేయొచ్చు, నువ్వు పెద్దవాడు అయిపోవచ్చు, నువ్వు హీరో అయిపోవచ్చు, నువ్వు ఇవన్నీ అయిపోవచ్చు అని అట్లా తన ఇనీషియల్ గా స్కామ్ స్టార్ట్ చేశాడు.
అంటే నాకు ఇన్ని పైసలు ఎట్లా వస్తున్నాయి అనుకుంటున్నావా?
ఇని అది అది కూడా ఇనీషియల్. తర్వాత అతనే కొన్ని బెట్టింగ్ యాప్స్ నిర్వహిస్తున్నాడు. ఆ, అందులో ఆ, దానివల్ల ఎంతో మంది యూత్ చనిపోతున్నారు, ఎంతో మంది సూసైడ్ చేసుకుంటున్నారు. కానీ ఈ గాడిదకు మటుకు సిగ్గు రావట్లేదు. ఇప్పుడు కొత్తగా రేపులు స్టార్ట్ చేయడం చేశాడు. సో నేను ఇనీషియల్ గా ఒక six months back, four months back నుంచి నేను ఎప్పుడైతే ఎక్స్పోజ్ చేస్తున్నానో, ఇతను ఒక మేడప్ ఇంటర్వ్యూతో వచ్చాడు అనమాట. ఒక ఒక ఆ, ఒక ప్రీ ప్లాన్డ్ ఇంటర్వ్యూతో వచ్చి నేను నేను హర్ష సాయి అనేవాడు ఈ బెట్టింగ్ యాప్స్ కనుక ప్రమోట్ చేయకపోతే ఇంకో ఐదు ఇన్ఫ్లుయెన్సర్స్ దీన్ని చేస్తారు అన్నాడు. ఇప్పుడు మీ- మీరు మీరు లేకపోతే ఇంకో ఛానల్ నెక్స్ట్ టైం బాబు నువ్వు రేపు ఎందుకు చేసావు నాన్న అని అడిగారు అనుకోండి, నేను చేయకపోతే ఇంకో ఐదుగురు చేస్తాను అంటాడు.
నేను చెప్తే ఇంకో పది మంది చేస్తాడు అంటే లాజికల్లీ అఫ్ కోర్స్ అలా మాట్లాడడం అనేది మూర్ఖంగానే ఉంది.
ఆ ఆ మెస్మరైజింగ్ ఫ్యాక్ట్ ఉంటుంది. దానికి మళ్ళీ ఆ, వాడే విక్టిమ్ అయినట్టు వెనకాల నుంచి టాడా టా అని మ్యూజికల్ పెట్టుకొని మ్యూజికల్ పెట్టుకొని పెట్టే గొర్రెలు ఉన్నారు. మె- హర్ష సాయిని కల్పిస్తా అని చేసే స్కామ్. ఇప్పుడు ఒక కమిషనర్ ఆఫీస్లో ఒక కమిషనర్ ఆఫీస్లో వెనకాల వెనకాల అందరికీ మాస్కులు పెట్టుకొని తీసుకెళ్ళగలిగాడు అంటే what is his capability? I tell you an incident which happened last night. నిన్న మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎయిట్ ఓ క్లాక్కి A P thirty one nine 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 number, నా లక్కీ నెంబర్ కూడా నైనే, వాడి కార్ నెంబర్ కూడా నైనే అయింది.
రైట్,
సో ఆ ఫార్చునర్లో ఇక్కడ చిల్కల్ కూడా మెట్టిగూడ దగ్గర ఆ కేసులో కో అక్యూజ్డ్ అయిన ఇమ్రాన్ ని పిక్ చేసుకోవడానికి వచ్చి, అండ్ ఈ పైల్వాన్ అందరూ ఆ, హర్ష సాయితోని హర్ష సాయి క్రూతోని ఫోటోలు దిగి సెల్ఫీలు తీసుకొని పెట్టారు.
ఫోటోలు తీసుకుని
మనమందరము అబ్స్కాండింగ్, పోలీసులు ఐదు టీముల్లాగా వెళ్ళిపోయి ఎతుకుతున్నారు, పది టీములు.
వెళ్ళిపోయారు,
He's very much in the city.
తప్పించుకు తిరుగుతున్నారు. అంటే what are you implying?
మీకు ఇంకొక Proof కూడా చూపిస్తాను, మీకు ఇంకో ప్రూఫ్ కూడా చూపిస్తాను. నిన్న లెవెన్ ఓ క్లాక్కి ఇంకొక ఫేమస్ యూట్యూబర్ ఇంకొక ఫేమస్ యూట్యూబర్ తనకి అగేన్స్ట్ గా ఎందుకు రా ఆడపిల్లల్ని పూజించండి, ఆ, ప్రేమించండి అని ఆ, ఆ, అని వీడియో పెట్టినందుకు ఇమీడియట్గా within no time within no time అతనికి అతనికి కాల్ చేసి టూ మినిట్స్ మాట్లాడటం జరిగింది.
వ్యక్తి వీడియో పెట్టినందుకు
అండ్ here
అంటే Instagram అంటే ఎక్కడి నుంచైనా యాక్సెస్ చేయొచ్చు కదా.
కానీ ఆ, లోకం దృష్టిలో అతను ఒక వాంటెడ్. అతను నేను ఇది కవర్ చేస్తున్నాను ఎందుకంటే ఆ, తను కనిపించ
యా యా పర్లేదు, అంటే అర్థమైంది. మీరు మీరు చెప్పారు కాబట్టి, మేము మీరు అంత పబ్లిక్గా చెప్తున్నారు కాబట్టి మేము నమ్ముతున్నాం. ఈ వ్యక్తి వెరిఫైడ్ అకౌంట్ నుంచి ఇన్స్టాగ్రామ్ కాల్ చేశాడు.
ఎస్,
ఎవరికి? ఈ సదరు వ్యక్తి ఎవరైతే నెగిటివ్ వీడియో చేశాడో, ఏ ఎందుకు చేశాడు? ఆత్మనా
ఆపమని, ఆహా, ఆపమని కాదు, అమ్మాయిలంటే ప్రేమించండి పూజించండి అంతేగాని ఇదేంట్రా రేపులు మర్డర్లు ఏంట్రా అని ఓ వీడియో చేశాడు.
అని ఇతను పెట్టాడు.
ఆ, పెట్టంగానే వీడు వీడు ఫోన్ చేశాడు, ఎందుకు నా గురించి పెట్టావని బెదిరించాడా లేకపోతే ఎట్లానా.
మరి ఇతనికి
మనకందరికీ ఆబ్స్కాండింగ్ లో ఉన్న ఉన్నాడు అనుకున్న హర్ష సాయి
వెరీ మచ్ సర్క్యులేషన్లో.
బాగా యాక్టివ్గా ఉన్నాడు. నిన్న పొద్దున్న ఇట్లా అని ఒక వీడియో పెట్టాడు. ఆ, నిన్న పొద్దున్న ఇట్లా అని మా లాయర్ స్టేటస్ పెట్టాడు. మా లాయర్ వచ్చి ఆ, మిమ్మల్ని అందరినీ దులిపేస్తాడు అని పెట్టాడు. వాళ్ళ లాయర్కి ఎంత సిగ్గులేదంటే, పార్డన్ my language, వాళ్ళ లాయర్కి ఎంత సిగ్గులేదంటే ఆయన కూడా డైనమైట్స్ ఇస్తున్నాడు, ఆయన కూడా వార్నింగ్స్ ఇస్తున్నాడు. హర్ష సాయి ఎవరిని వదలడు అంటే వదలకుండా ఏం చేస్తాడు? ఒక రేపిస్ట్ హర్ష సాయి కేసులు పెడతాడు, హర్ష సాయి కేసులు పెడతాడు, దానికి రెడీగా ఉండండి అంటే నా మీద మూడు కేసులు పెట్టావు, ఇంకో ముప్పై పెట్టుకో పో.
కానీ ఇవన్నీ ఒకటే ఒకటే అడుగుతున్నారు రవికిరణ్ గారు మీరు, అంతేనా?
ఆ,
కానీ ఈ మధ్య మీరు చాలా ఒక ఒక పర్టికులర్ కాంటెక్స్లో మీరు పరుషంగా మాట్లాడారని చెప్పి,
ప్రతి ఇ- ఇట్లాంటి కాంటెక్స్ట్ లో నేను పరుషంగానే మాట్లాడతానండి. ఆ, ఆ, నా ఎడ్యుకేషన్ లెవెల్ ఎక్కడి వరకు ఉంది అంటే అవతల వాళ్ళు you know if you ask me question in a different tone, I have to answer you in a different tone. అంతేగాని నువ్వు ఆ, హిందీలో కూడా ఒక సేయింగ్ ఉంది, సవాల్ జిస్ భాష మే పూछा जाएगा जवाब उसी भाषा में देना चाहिए.
ठीक है, अभी सवाल किसने किया और जवाब किसने दिया बोलिए.
సో సవాల్ ఉస్నే ఆ, వాడు చేసిన డీడ్స్ ఏంటి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు.
అదే అతను తెలుగులో.
సో నే
సో బెట్టింగ్ యాడ్స్ ప్రమోట్ చేయడం ఒకటి, రెండోది అదే అదే మరి రే రేప్ అన్నది is it proven?
రేప్ చేసేయడం ఒకటి. It is not, but a woman came forward and gave a complaint. నువ్వు
ఒక రేప్ అలిగేషన్ ఉందని చెప్దాం, అయితే అలిగేషన్ ఉందని చెప్దాం మనం.
రేప్ రేప్ అలిగేషన్ ఉంది, ఆ రేప్ అలిగేషన్ ఉందండి, కానీ అతను ఫోర్ ఇయర్స్ నుంచి ఒక IT act ని రేప్ చేస్తున్నాడు, ఒక ఒక స్టేట్ IT act ని రేప్ చేస్తున్నాడు by promoting betting apps. Is it not clear? See, very clear గా IT act లో five point five point six nine, five point seven zero, all the gaming apps, online gaming are prohibited, banned in both the Telugu states.
Are banned or prohibited. But ఇది సుమోటోగా తీసుకోవాల్సిన కేసు నిజానికి.
సుమోటోగా తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు? ఓపెన్ గా తిరుగుతున్నాడు క్రిమినల్.
అంటే ఇప్పుడు ఒక ఎవరో వెళ్ళి కేసు పెట్టేంత వరకు ఇది బయటకు, హర్ష సాయి నిన్న మొన్నటి ఒక ఒక ఇన్ఫ్లుయెన్సర్, ఒక పాపులర్ గై, ఇప్పుడు వెళ్ళి కేసు పెట్టిన తర్వాత అతను అబ్స్కాండింగ్ అని చెప్పి మన అంటే that's what is being told కదా, ఐదుగురు టీమ్స్ వెళ్ళారని చెప్పి.
రైట్ రైట్
ఈ మధ్యలో హర్షసాయి కొన్ని కొన్ని ఆడియో రికార్డింగ్స్ బయట పెడుతున్నాడు.
అదే ఇప్పుడు నేను నేను మీకు ఒక ఒకటి ఆ, చెప్తాను. ఆ, మీరు ఇందాక కాల్లో విన్నట్టే ఇది నీవు నేర్పిన విద్య కదా నే- ఆ, నీరజాక్ష అన్నట్టు వాళ్ళ అయ్య వీనికి నేర్పించిండు.
నీరజాక్ష.
నాది పరుషంగానే ఉంటదండి ఇట్లాంటి వాళ్ళ మీద. ఆల్టర్నేటివ్స్ ఇస్తాను, ఆ, నువ్వు డబ్బులు కట్టలేకపోతుంటే ఈ సో ఆయన మీరు ఆ కాల్లో విన్నట్టే ఆయన అలా ఆ, ఇది అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతికేవాడే, ఈయన అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతికేవాడే. హర్షసాయి కూడా ఇప్పుడు ఆ అమ్మాయి ప్రపోజ్ చేస్తుంది, ఆ అమ్మాయి ఏడుస్తుంది, నన్ను ప్రేమించ ఎందుకు ప్రేమి ఈ ఆ అమ్మాయి మళ్ళీ మీరు చూడండి, మీరు ఆ, చాలా కాన్సన్ట్రేట్ చేసి వింటే ఆ అమ్మాయి ఏమంటుంది, ఈ రిలేషన్కి ఒక నేమ్ ఇవ్వు నువ్వు. ఆ అమ్మాయి పెట్టిన అలిగేషన్స్ నాకు తెలిసినంత వరకు అలిగేషన్స్ అనే అంటున్నాను, కూల్ డ్రింక్ లో మత్తు ఆ, మందేసి రేప్ చేశాడు అని పెట్టింది. ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుంది? ఈ రిలేషన్ కి ఒక ఒక నేమ్ ఇవ్వు, ఈ రిలేషన్ కి ఒక నేమ్ ఇవ్వు అంటుంది. అంటే ఒక ఒక ఉమెన్ లాగా, ఒక సీనియర్ జర్నలిస్ట్ లాగా can't you connect those two dots?
No no we can definitely connect all dots అండి. సోషల్ స్కోప్లో we can discuss everything.
And and me intention
But చట్ట చట్ట పరిధిలో మనకి కొన్ని ప్రూవ్ అయ్యాయని ఎందుకు అడుగుతున్నానంటే, చట్ట పరిధిలో మనకి కేసులు నమోదయ్యాయి is enough to discuss this topic.
అవును వాస్తవం.
కేసులు నమోదైన మాట అయితే వాస్తవం. ఒక అమ్మాయి వెళ్ళి మాట్లాడింది తప్పకుండా,
ఇంకొకటి అయితే ఆ అమ్మాయి ఆ అమ్మాయి ప్రపోజ్ చేసే ముందే ప్రపోజ్ చేసే ముందే నీకు ఎట్లా తెలుసు ఆ అమ్మాయి ప్రపోజ్ చేయబోతుందని? లేకపోతే నువ్వు ఎట్లా రికార్డింగ్ చేస్తావు?
అంటే రికార్డింగ్ ఎట్లా చేస్తావని అంటారు.
నీదంత క్రిమినల్ మెంటాలిటీ ఎలా అయ్యింది?
రైట్,
పోనీ ఆ, పోనీ ఆ టాపిక్ నీ గురించే అని తెలుసు. నువ్వు ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నా అండి, నేను ఎవరితోనో ఆ, అన్నను బెదిరించాను అన్నను బెదిరించాను ఆ, అన్న నాకు కాల్ చేస్తున్నాడు. నేను కాల్ చేసినప్పుడు నెక్స్ట్ టైం కాల్ చేసినప్పుడు నేను రికార్డ్ చేస్తున్నాను. అప్పుడు అసలు అందులో ఇతనికి అసలు ఏమన్నా ఆ రికార్డింగ్స్ లో ఇతను ఆ క్రిమినల్ ఇంటెన్షన్ లేకపోతే రికార్డే చేసేవాడు కాదు.
అవును
అతను చేస్తున్న రికార్డింగ్ లో ఎక్కడన్నా అతను తప్పులు చెప్పుకుంటాడా? ఏ నేను బాగా రేప్ చేశాను అని చెప్ అని రికార్డ్ చేసుకుంటాడా? చేయడు కదా.
చేయడు కదా. అవును, అతను జాగ్రత్త పడుతూ ప్రీమెడిటేటెడ్గా ఆ అమ్మాయిని కాల్లో ఫిక్స్ చేసి రికార్డ్ చేశాడు అన్నది
సో ఆబ్వియస్ గా అవేం ప్రూవ్ కావు. ఆ అమ్మాయిని ట్రాప్ చేశాడు, ఆ అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేశాడు.
రైట్.
ఇలా ఎంతో మంది అమ్మాయిలను బ్లాక్ మెయిల్ చేస్తూనే ఉన్నాడు.
ఆ ఎంతో మంది ఎవరెవరెవరు మీరు మీరు ఎవరైనా కాంటాక్ట్ అయ్యారా అంటే నేను చూడడం వేరు, బట్ మీ మీరు అంటే so that you can let us know.
ఆ, మీరు చూశారు ఎంతమంది కాంటాక్ట్ అదే మీ మీరు దానికి ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇది నా రిక్వెస్ట్ అండి, not my demand. ఎందుకు
No no I నేను మీరు వినిపించిన కాల్ రికార్డింగ్స్ విన్నాను, కానీ ఇక్కడ రవికిరణ్ గారు of course but you have to share with us, మీరు ఎవరిని ఎలా వాళ్ళు ఎలా ట్రేస్ చేశారు, మీకు ఎలా
ఆ, వ- మీకు మొత్తం ఏ టు జెడ్ డీటెయిల్స్ ఇస్తాను. కానీ విక్టిమ్స్ బయటికి రావటానికి ఆ, ఆ, వాళ్ళు వాళ్ళు ఇంకా ప్రిపేర్గా లేరు.
విక్ట్ పర్లేదు, ఇష్టపడలే.
This is just the beginning of a very big dirty picture as I said.
huge.
ఒక ఆ, ఇంకా కొన్ని కొంతమంది విక్టిమ్స్ వస్తారు. వాళ్ళకి ధైర్యం రావాలి అంటే మీలాంటి వాళ్ళు ఇట్లాంటిది ఆ, పోలీసులు సుమోటోగా కేసులు బుక్ చేసి విక్టిమ్స్కి ఆ ధైర్యం ఇస్తే he is closed.
So అతన్ని ట్రేస్ చేయడం, ట్రాక్ చేయడం చాలా ఈజీ అంటున్నారు మీరు ఇప్పుడు, కానీ పోలీసులు చేయట్లేదు అంటున్నారు.
అవునండి, అవునండి.
ఏమి అంటే అతనికి పవర్ ఇన్ఫ్లుయెన్స్ ఉందంటున్నారా లేక?
అంటే ఆ, నాకు తెలీదు, డబ్బు ఇన్ఫ్లుయెన్స్ అయితే డెఫినెట్ గా ఉంది. అప్పనంగా పది పది పర్సెంట్ కి పదిహేను పర్సెంట్ కి ఆస్తులు కూడా పెట్టిన నాన్నున్నాడు. బెట్టింగ్ ముప్పై సెకండ్లకే ముప్పై సెకండ్లకే థర్టీ సెకండ్స్కే వన్ క్రోర్ తీసుకుంటాడు అని ఓపెన్ గా ఓపెన్ గా చెప్పి తీసుకుంటున్నాడు. మీకు ఇంకొక ఆడియో వినిపిస్తాను, మీకు ఇంకొక ఆడియో వినిపిస్తాను. ఇది బెట్టింగ్ యాప్స్ గురించే.
ఈ this can go on record అంటున్నారు.
This can go record. Yeah,
And ఇందాక వినిపించిన విక్టిమ్స్ కాల్స్ అన్ని కూడా మీవి
ఇది విక్టిమ్ కాల్ కాదు, ఇది అక్యూజ్డ్ అక్యూజ్డ్ రికార్డింగ్.
రైట్.
ఫ్యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఈ మాటలన్నీ ఎవరైనా విన్నా ఉం? చాలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పా, నేను బెట్టింగ్ యాప్ లో కోటి రూపాయలు, అది బరాబర్, అది నా వాల్యూ, అది నా వాల్యూ. నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటా, రెండు కోట్లు కూడా తీసుకుంటా. అది నా చాయిస్, నా చాయిస్ కదా.
హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండదురా బత్తాయి, అందుకే చదువుకోవాలంటాడు. హండ్రెడ్ కి టూ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. సో ఇతను ఒక డ్రాప్ అవుట్, గీతంస్లో ఒక డ్రాప్ అవుట్. మీరు గీతంలో ఇతను చేసిన ఆ, లీలలు ఆ- అతని బ్యాచ్మేట్స్ ని కానీ ఎవరిని అడిగినా క్లియర్ గా చెప్తారు. అండ్ లుక్ అట్ ఈ టోన్ లో ఎక్కడ ఒక కాల్ రికార్డ్ బయటికి రాలేదే. ఏ నేను హండ్రెడ్ కి two hundred percent betting apps వాళ్ళ దగ్గర కోటి రూపాయలు కాబట్టి రెండు కోట్లు తీసుకుంటాను, మూడు వందల కోట్లు ఆఫర్ చేసే కంపెనీలు, ఐదు వందల కోట్లు సంవత్సరానికి ఆఫర్ చేసే కంపెనీలు నా చుట్టూ తిరుగుతున్నాయి.
అవును, అది సైబర్ క్రైమ్ వాళ్ళు ఆల్రెడీ దీన్ని కాగ్నిసెన్స్లోకి తీసుకున్నారండి. ఎందుకంటే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ నుంచే కేసు నమోదైన వెంటనే నాకు మెసేజ్ వచ్చింది, చాలామంది నాలాంటి కొలీగ్స్ కూడా వచ్చింది ఇలా అయిందని.
ఏది హర్ష సాయి మీద అయిందా?
హర్షసాయి మీద. Yes yes
wow, అయితే at least there is some kind of system is happening.
yeah I will show you in fact the message that was sent to me.
Okay,
And of course మీరు అన్నట్టు నేను చట్ట పరిధిని ఎందుకు తీసుకొస్తానంటే రవికిరణ్ గారు, ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు చట్ట పరిధిలో మనకి ఏ ఏ సెక్షన్స్ వర్తిస్తాయి, ఏ ఏ ఒఫెన్సెస్ జరిగాయి తెలియాలి.
అవునండి, అవునండి.
Social trial is different thing. అతను చేసినవి హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఒక అమ్మాయి అమ్మాయిలని మోసం చేయడం, మనుషుల దగ్గర వాళ్ళ వల్నరబిలిటీస్ని వాడుకుని ఆ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళ దగ్గర డబ్బులు గుంజడం, లేకపోతే దాన్ని ప్రమోట్ చేయడం, బయట నుంచి అది అదే ఒక కాసుల వర్షం కురిపిస్తున్న ఒక ఏంటది బలిచక్రవర్తి లాగా బిల్డప్ ఇవ్వడం, ఇవన్నీ తప్పే.
బిల్డప్ ఇవ్వడం బిల్డప్ ఇవ్వడం అండ్ ఇప్పుడు ఆ, ఒక్క ఒక్కసారి వాళ్ళ లాయర్ గారు వచ్చి ఓపెన్ గా థ్రెట్ చేస్తున్నారు నన్ను.
మిమ్మల్ని మీకేమిటి యాక్చువల్లీ అతనితో అంటే పర్సనల్గా
ఆ, ఇవన్నీ ఇవన్నీ ఫస్ట్ నుంచి బజ్ చేసింది నేనే కదండి.
బాస్ చేశారు కాబట్టి అక్కడి నుంచి మీరు శత్రువు అయిపోయారు.
అక్కడ నుంచి ఆ నేను ఆ, అతని మీద కేసుల మీద నుంచి కేసులు పెడతాం. హర్ష సాయి ఎవరిని వదలడు, ఎవరిని భయపెడుతున్నావు నువ్వు?
మీ మీద ఇప్పుడు రెండు మూడు కేసులు పెట్టాడు అతను, అవన్నీ.
మూడు కేసులు పెట్టాడు, మూడు కేసులు పెట్టాడు. ఒక అమ్మాయితో కూడా పెట్టించాడు, అది కూడా ఇదే చిల్లర కేసు,
అదే చిల్లర కేసు ఏదో మీరు
బ్లాక్మెయిల్ చేస్తున్నానని. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వైజాగ్ లో ఉన్న ఆ, ఈ బెట్టింగ్ సాయి ఫ్రెండ్, అందులో ఆ అమ్మాయి full sound party, full sound party, full betting.
అసలు మీ అమ్మాయితో ఒక కనెక్షన్ లేదు ఆ అమ్మాయితో మీకు అసలు.
నేను నా ఫో
అంటే అలా కాదు, అతను అతను అంత అనాలోచితంగా కేసు పెట్టి ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏమడుగుతారు ఇతనికి? ఇప్పుడు ఏం చూస్తారు పోలీసులు?
ప్రూఫ్స్ అడుగుతారు, కానీ ప్రూఫ్స్ అడగకుండా కూడా ఎఫ్ఐఆర్లు బుక్ అయిపోతుంటాయి.
ప్రూఫ్స్. అదే
ఇప్పుడు ఒక బాధితుడు తెనాలిలో కేసు పెట్టడానికి వెళ్ళాడండి, కేసు కూడా బుక్ చేసుకోవట్లేదు అతన్ని. అతను పద్దెనిమిది లక్షలు హర్ష సాయి వల్ల అతను ఎట్లా ఓడిపోయాడు అన్నది ఒక బైండెడ్, ఇంత ఇంత బుక్ అయింది అది. ఆ స్టేట్మెంట్లన్నీ ఆ ఆ పరిమ్యాచ్ది పద్దెనిమిది లక్షలు.
పద్దెనిమిది లక్షలు.
మేము పది లక్షల లోపల ఏ కేసెస్ తీసుకోవట్లేదండి లీగల్ దానికి కూడా, ఎందుకంటే అన్ని అంతంత పెద్ద పెద్ద కేసెస్ అవుతున్నాయి.
అదే.
సో ఇంత బుక్ అయింది, ఇంత బుక్ అయ్యి నేను తెనాలి వెళ్ళి సిఐ గారిని అడిగితే ఆయన వాళ్ళ సైబర్ డిపార్ట్మెంట్ అడిగి కేసు బుక్ చేస్తాడంట. ఒక బాధితుడు ఒక బాధితుడు ఒక సెక్షన్ తెలిసిన లాయర్, మేమిద్దరం కలిపి మేమిద్దరం కలిపి ఒక సిఐ గారిని అడిగితే ఎందుకు కేసు బుక్ చేయలే బాస్ నువ్వు?
సో ఇక్కడ మరి రవికిరణ్ గారు సూటిగా వీటికి పరిష్కారాలు ఉంటాయంటారా? హర్ష సాయి దొరుకుతాడంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. అప్పటి వరకు ఈ ఫైట్ ఆగేది లేదు.
ఎన్ని కోట్ల మోసం జరిగి ఉంటుందంటారా అతని వల్ల?
అసలు తెలంగాణలోనే యాన్యువల్లీ యాన్యువల్లీ పదివేల కోట్ల దాటి ఈ బెట్టింగ్ యాప్స్, జిఎస్టీలు ఉండవు, ఏమి ఉండవు, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గరే ఉంటాయి పదివేల కోట్లు.
అదే
మీరు ఇక్కడ విల్లాస్ కాస్ట్ చూస్తే తెలియట్లే, కళ్ళు కాంపౌండ్లో బఠానీలు అమ్ముకునేటోడు ఒకడు ఇక్కడ విల్లా కొన్నాడు ఎనిమిది కోట్లు పెట్టి గచ్చిబౌలిలో బఠానీలు అమ్ముకునేటోడు.
ఈ
అంత బెట్టింగ్ యాప్స్, ఈ కాల్ మనీ, I mean ఈ లోన్ యాప్స్ ప్రమోట్ చేసి,
అది
అండ్ ఈ లోన్ యాప్స్ లో కానీ బెట్టింగ్ యాప్స్ లో కానీ మీరు చూడండి ఒక సింక్ ఉంటుంది. మీరు ఒక బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోగానే ఇంకో లోన్ యాప్ ప్రత్యక్షం అవుతుంది.
అది అంటే అది బేసికలీ ఇది ఒక organised financial racket,
Financial racket. And ఇవేవి ఇండియాలో రిజిస్టర్డ్ అయిన కంపెనీస్ కావు, ఇవన్నీ కుర్సావో అని కరేబియన్ లో కుర్సావోలో. అండ్ మనకందరికీ తెలుసు Curacao is known for dirty money, money laundering. ఈ డ్రగ్ కార్టల్స్ ఎవరిదైతే ఈ డబ్బులు ఉంటాయో ఈ డబ్బులు అన్నీ అక్కడ చేతులు మారుతూ ఉంటాయి.
yeah. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ రవికిరణ్ గారు, అలాగే మీరు సేకరిస్తున్న అనేక విషయాలు మీరు ఏం చేయబోతున్నారు నెక్స్ట్?
ఆ ఆ ఏం చేయబోతున్నాను నేను?
చెప్తారా లేకపోతే సీక్రెట్గా మీ పని మీరు చేసుకుంటూ పోతారా?
సీక్రెట్ గా నా పని నేను చేసుకుంటూ పోతాను అంతే.
అంతే, you know.
అండ్ ఇంకా విక్టిమ్స్ వస్తారు, ఇది ఇక్కడతో నాగదు. హర్ష సాయి నువ్వు నువ్వు నిజంగా తప్పు చేయకపోయి ఉంటే ఈ పాటికి Narsingi police station, Gachibowli police station, ఎక్కడో ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చొని నేను తప్పు చేయలేదు, ఇదిగో ప్రూఫ్, ఎటువంటి మెడికల్ టెస్ట్ కన్నా నేను ఓకే, రీసెంట్ గా తను ఆ, తన కంప్లైంట్ కూడా పాపం ఏదో ఆ, తను వేరే తెగకి చెందినవాడినని ఇచ్చాడు. సో ఆ, అదైతే వెళ్ళి చెప్పు అక్కడ, నేను ఈ తెగకి చెందినవాడిని, నేను చేయలేను అని. ఆ, కానీ తప్పు చేశాడు.
చెప్పాడు అలాగా?
చెప్పలేదు ఇంకా.
అదే మీరు మీరు సవాల్ విసురుతున్నారు అయితే.
ఆ, వెళ్ళి వెళ్ళి కూర్చొని చెప్పొచ్చు కదండి.
అంతే.
ఇప్పుడు నా మీద కేసు పెట్టాడు, ఆ, పెట్టాడు, నన్ను పది మంది తీసుకెళ్ళిపోయారు. ఇంకోటి వైజాగ్ లో వెళ్ళారు. నేను ఇమీడియట్ గా ఫోన్ ఫోన్ చేసి, సార్ ఎప్పుడు రావాలండి ఫార్టీ వన్ ఏకి ఎప్పుడు రావాలి, ఎప్పుడు రావాలి, ఏంటండి కేసు ఏంటి, నాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తారా, నేను రా నేను ఫిజికల్ గా రావాలా, ఛార్జ్ షీట్ అయ్యిందా, మీరు ఫార్టీ వన్ ఏ ఇస్తే నేను ఆ, మీరు చెప్తే కోర్టుకి ఏ రోజు రమ్మంటే ఆ రోజు కోర్టుకు వస్తాను అని చె- ఒప్పుకుంటున్నాను కదా.
అది అవును. So basically you are clear, you are why fighting this battle, this war, and Harsha Sai will be behind bars అంటారు.
Yes yes for sure, for sure.
For sure.
And even అతను how he cheats police department is, Disha Divyanga Suraksha అని ఒక ఆ, ఒక ఇది దాని బ్రాండ్ అంబాసిడర్ లాగా ఇతన్ని తీసుకున్నారు. తీసుకున్న వారం రోజులకే నా వీడియోస్ అన్నీ వచ్చాయి. ఒక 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 సోషల్ మీడియాలో మీడియాలో ఒక హల్చల్ అయ్యింది, ఏది ఇట్లా ఎట్లా ఇతన్ని ఎట్లా నియమిస్తారు అని.
అవును,
So immediately the honourable then commissioner Ravishankar Ayyanar గారు, he cancelled M O U he cancelled M O U and he also requested Harsha Sai to to remove those, to delete those videos in social media.
అదే. కానీ ఎంత ఆనెస్ట్గా చెప్పాలంటే ఒక సివిలియన్ వెళ్ళి మీరు లేవనెత్తారు, అంత పెద్ద పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియాలి కదండి ఎవరు మనం ఎవరిని పెట్టుకుంటున్నాము ఏమిటని. వాడెవడో అక్కడ కలకత్తాలో సంజయ్ రాయ్ అనే వ్యక్తి, అతను he was in the, తెలుసు కదా మీకు, he was also in the somewhere connected to the police department.
తెలుసు. True true
అంటే వేర్ are we going అసలు? ఇప్పుడు ఎలా అయిపోయిందంటే what is disheartening is Ravikiran గారు, ఎవరు ఎక్కడ ఏ క్రిమినల్ యాంగిల్ బయటపడుతుందో తెలియని పరిస్థితిలో అసలు జలకలిస్తున్నారు.
రైట్. సో కానీ uh, కానీ but I think I think అప్పుడప్పుడు ఇతను చేసే సేవ, ఇతను సేవ ముసుగులో చేసే పత్తాపరం ఎవరికి కనిపించదు. కానీ ఈ బెట్టింగ్ ఈ బెట్టింగ్ మాఫియా ఎవరికి ఇచ్చుంటాడండి, ఇచ్చుంటాడు.
అసలు డబ్బులు నిజంగా ఇచ్చాడు ఎవరికైనా? So that's his investment into his image అంటారా?
That is investment, and also he thinks that when something like this happens, he can use them as you know filter కూడా కదా.
అవును,
ఎలాంటి తిట్లు తిట్టిస్తాడో మీకు ఒక ఒక శాంపుల్ ఇవ్వమంటారా?
ఇవ్వండి. అంటే ఎవరు కలెక్షన్ కింగ్లా?
ఆహా, ఎవరైతే ఆ, అతని దగ్గర అతని వల్ల లాభపడ్డారో అతను ఎలాంటి తిట్లు తిట్టే ఆ, వాళ్ళతో ఎలాంటి తిట్లు తిట్టిస్తారో ఆ, ఒకసారి చూపించమంటారా అంటున్నా.
డబ్బులు డబ్బులకి
ఓకే.
అతని వాళ్ళు లాభపడిన వాళ్ళంటే ఎవరెవరు ఉంటారు?
అంటే ఆ, ఎవ ఈ సేవ ఈ సేవ చేయాలో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎవరికో ఒకరికి పడేస్తాడు కదండి, వాళ్ళతోని నన్ను వన్ వాళ్ళతోని నన్ను తిట్టిస్తాడు.
అవును, మిమ్మల్ని తిట్టించారు.
ఆ, నన్ను తిట్టిస్తాడు.
మాకు మా దేవుళ్ళు లాంటి మా హర్ష సాయిని మీరు ఇలా చేశారని అంటారా?
ఆహా, అలా అంటారో ఎలా అంటారో ఒకసారి చూడండి. ఆ, చూస్తే మీకు క్లియర్ పిక్చర్ వస్తుంది. పచ్చి బూతులు తిట్టిస్తాడు, పచ్చి బూతులు. మీరు కెమెరాలో కూడా వేయలేరు,
బాబోయ్.
మీరు కెమెరాలో కూడా వేయలేరు.
అయితే
అలాంటి పచ్చి బూతులు తిట్టిస్తాడు.
అంటే వాళ్ళు మిమ్మల్ని ఫోన్ చేసి తిడుతున్నారా? ఎలా తిడుతున్నారు?
డైరెక్ట్ డైరెక్ట్ వీడియో లోపల చేసి మొత్తం అందరి ముందు తిడుతున్నారు.
అంటే వీడియో చేసి పంపిస్తున్నారా మీకు?
వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లలోనూ యూట్యూబ్లలోనూ.
ఓ అలాంటి, ఓకే. సో అలా అలాంటి తిట్లు ఇవి అంటే పబ్లిక్ స్పేస్లో ఆల్రెడీ ఉన్నాయి,
ఉన్నాయి, పబ్లిక్ ప్లేస్లో ఉన్నాయి. ఆ, ఎన్ని తిట్లు తిడతాడో తిట్టుకోమనండి. ఎన్ని తిట్లు సారీ ఎన్నో ఉన్నాయి కదా ఇతని భాగవతాలు, అందులో మా అందులో కనిపించట్లేదు.
Right.
But I can send it through.
So మీకైతే ఇప్పుడు థీసిస్ వర్క్ అండ్ ఈ ఈ పట్టు వదలని విక్రమార్కుడిలాగా మీరైతే,
అంత కాదండి, నేను అసలు యాక్చువల్గా my problem with him was only betting apps. And నాకు
and betting apps can devastate, destroy people's lives.
So నేను ఇతను పబ్లిక్గా వచ్చి నేను ఇంకోసారి చేయను బెట్టింగ్ యాప్స్, నాకు ఇంత క్రైమ్ అని తెలియదు అనే వరకు ఉంటే I would have kept silent almost like five six months back. కానీ ఇతను అది చేయలేదు, రివర్స్ అటాక్ చేశాడు.
కానీ తీగలాగితే డొంకంతా కదిలిద్ది.
రివర్స్ అటాక్ చేశాడు రివర్స్ అటాక్ చేశాడు. నాకు తెలిసి ఇప్పుడు వచ్చి ఆ స్టేట్మెంట్ ఇవ్వచ్చు, కానీ అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చినా వదలను. ఎందుకు అంటే ఇప్పుడు ఆ, ఇవాళ బెట్టింగ్ యాప్స్ ఏదో తెలియక చేశాను సారీ అంటాడు, ఆ, రేపొద్దున్న వచ్చి ఆ, తెలియక ఏదో రేప్ చేశాను సారీ అంటాడు.
రేపు చేయాలని
So there is no excuse.
ignorantia juris non excusat, ignorance of law is no excuse, ఇది లీగల్గా.
Right, true.
సో ఒకటి రవికిరణ్ గారు, ఫైనలీ హర్ష సాయి దగ్గర ఎంత ఆస్తి ఉంటుందంటారు మీ మీ దృష్టిలో?
కనీసం ఒక ఆరు వందలు ఏడు వందల కోట్లు ఉండొచ్చండి.
అంటే ఇవన్నీ ఇలా సంపాదించినవి, రైట్
అన్ని ఇలా సంపాదించండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా చెప్పలేము, ఎందుకంటే ఆ, అ- అతని net asset every month by ten percent ఎలా ఎలా ఆ, ఎలా డబుల్ అవుతుందో మనం విన్నాం.
రైట్
యా, సో దానికి డబల్ అయిందా డబల్ అయిందా ఈ మంత్ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ ఉందనుకోండి, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్కి వచ్చేటప్పటికి six hundred and ten crores అవుతుంది. You know how.
Right. మొత్తానికి చాలా మీరు మీ అంతటా మీరే ఒక సమాజానికి కావాల్సిన అంశంపై అధ్యయనం చేస్తూ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేస్తున్నారు.
నిన్న రాత్రి చేజులు కూడా అయ్యాయి, నిన్న రాత్రి చేజులు కూడా అయ్యాయి. ఆ జిఎన్ ఇంటర్నేషనల్ దగ్గర ఆ, కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎవరున్నారు, ఆ త్రీ జీరో టూ నెంబర్లో ఎవరున్నారు, ఆ డీటెయిల్స్ అవన్నీ తీసుకోవడం జరిగింది. రిజిస్టర్లో వేరే పేరుతోనే ఆ హోటల్ వాళ్ళని ఎట్లా ఇచ్చావని అడగడం జరిగింది.
అవన్నీ మీరు చేశారు ఆల్రెడీ. సో అయితే ఇప్పుడు మరి మీరు డైరెక్ట్గా హర్ష సాయితో సై అంటే సై అంటే హీఎస్ I'm sure అతను వింటూ ఉండొచ్చు ఇవాళ మీరు చెప్తున్న ఈ మాటలు.
ఆల్రెడీ అయ్యింది. He's very much in Hyderabad.
రైట్
ఉన్న ఉన్న లొసుకుల్ని వాడుకుంటూ హైదరాబాద్లోనే ఉన్నాడు. అతని బండిని పట్టుకోండి, ఈ కో అక్యూజ్ని పట్టుకోండి, అతని వెనకాల ఉన్న టీంని పట్టుకోండి.
రైట్
అతను మీడియా ఛానల్స్కి ఇన్నిన్ని వీడియోలు రిలీజ్ చేస్తున్నాడు, ఇన్ఫ్లుయెన్సర్స్కే కాల్స్ చేస్తున్నాడు, రోజుకో స్టేటస్ పెడుతున్నాడు. నాకు తెలిసి ఇవాళ దేవర మూవీ రిలీజ్ అయింది కదా, ఏ ఐమాక్స్కి వెళ్తే దొరుకుతాడేమో.
అది వేచి చూద్దాం తప్పకుండా. మీరు వెళ్ళేటట్టుంటే చెప్పండి, మా క్రూతో మేము కూడా వస్తాం.
షూర్ అండి.
రవికిరణ్ గారు, thank you so much for a very insightful discussion.
Thank you so much అండి.
నమస్తే అండి.
Thank you thank you so much అండి.
right.